రకరకాలండి, ఏదైనా చేయొచ్చు, సమన్యాయం అయితే చేసే విధంగా చేస్తారు. ప్రస్తుతానికి ఆ విషయంలో అటు జనసేన కానీ బీజేపీ కానీ తెలంగాణలో ప్రస్తుతానికి కలిసి లేవు, విడివిడిగానే ఉంటున్నారు. ఎవరి భద్రతా భావంలో వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతానికి అయితే ఏంటంటే ముందు పోటీ చేయనిద్దాం, తెలంగాణలో పోటీ చేసి మరికొన్ని సీట్లు ఇప్పుడు, ఎందుకంటే వాస్తవానికి తెలంగాణ పరంగా చూసుకుంటే జనసేన కంటే బీజేపీ బలంగా ఉంది.
ఓకే సార్, టోటల్ గా జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో ఎలా ఉండబోతుంది అంటారు?
రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందంటే జనసేన కూడా పోటీ చేస్తుందండి. ఎందుకంటే వాళ్ళు బోణి కొట్టిన దాన్ని బట్టి పార్టీ శ్రేణులు కూడా సంతృప్తిగా ఉన్నారు, కొంచెం నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకంతో ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా కొన్ని పోటీ చేస్తే ఇంకొన్ని సీట్లు గెలుపు గెలుపొందగలిగితే వాళ్ళకు కూడా తెలంగాణలో మేము ఎస్టాబ్లిష్ అయ్యాం, మా మీద కూడా తెలంగాణ తెలంగాణ ప్రజలకు నమ్మకం ఉంది అన్న ధైర్యం వాళ్ళకి వస్తుంది. మరికొన్ని సీట్లు గెలుపొందినప్పుడు ఏంటంటే అప్పుడు ఎవరు రాజీకి వస్తారో, ఎవరెవరు రాజీకి రావాలో వాళ్ళు వచ్చేస్తారు. అప్పుడు ఎందుకంటే మనం విడిగెళ్తే కనుక కుదరదు, మనకు కలిసి వెళ్ళటమే మేలు అనుకున్నది కొంతమంది ఆలోచనలు.
కానీ జనసేన నాయకులకి ఆంధ్రాలోనే మిగతా రాష్ట్ర జిల్లాల్లో లేరు, హైదరాబాద్ లో ఏడ నుంచి వస్తారయ్యా, పోటీ చేయరు అని చెప్పేసి మిగతా వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. దాని గురించి మీరేమన్నా?
ఎలాగంటే ఆంధ్రాలోనూ ఉన్నారండి, ఆంధ్రాలోనూ ఉన్నారు, కానీ ఏంటంటే పోటీ చేసే అవకాశం లేదు. ఎందుకంటే అలయన్స్ వల్ల మనకున్నది నూట డెబ్బై ఐదు సీట్లే. నూట డెబ్బై ఐదు సీట్లే ఉన్నప్పుడు ఆ నూట డెబ్బై ఐదులోనే మూడు పార్టీలు అడ్జస్ట్ చేసుకోవాలి. మొత్తం నూట డెబ్బై ఐదు తెలుగుదేశం వాళ్ళు ఉంటే నూట డెబ్బై ఐదు వాళ్ళు జనసేన ఉండేవారు, నూట డెబ్బై ఐదు బీజేపీ వాళ్ళు ఉండేవారు ఏమో. కానీ ఏంటంటే ఆ ప్రణాళికలో పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు కూడా నూట డెబ్బై ఐదు నిలబెట్టాలని అనుకోలే. అలయన్స్ మీద వెళ్దాం, మనం కూడా నేను కూడా కొంత నేర్చుకున్నట్టు ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఆయన శిష్యరేఖంలో నేను ఒక రాజకీయ నాయకుడిగా, ఒక మంచి నాయకుడిగా నేను ఎదుగుదామన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఆయన ఒక పార్టీని అందులో ఒక కూటమి అన్నదిగా ఏర్పాటు చేసి అందులో పార్టీగా నిలబెట్టి ఆయన తరఫున హండ్రెడ్ పర్సెంట్ ఆయన గెలుపొందారు. విడిగా లేరండి. కలిసి ఉండటం వల్ల ఏంటంటే ఆ ఇరవై నాలుగు సీట్లు పరిమితం అయ్యారు, అదే సంతృప్తికరంగా ఉన్నారు. ఆ సంతృప్తితోనే అన్ని సీట్లు గెలుపొందగలిగారు.